దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హయాంలోనే దేశాభివృద్ధి జరిగిందని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పేర్కొన్నారు. శనివారం సాయంత్రం కోరుకొండ బీజేపీ కార్యాలయ ఆవరణలో రాజానగరం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి అధ్యక్షతన నిర్వహించిన భారతీయ జనతా పార్టీ కోరుకొండ, సీతానగరం మండలాల సమన్వయ సమావేశంలో ఆయన ముఖ్యాతిథిగా పాల్గొని మాట్లాడారు. గత వైఎస్సార్ ప్రభుత్వం రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిందని విమర్శించారు. గ్రామాలలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ పార్టీని బలోపేతం చేసే దిశగా పనిచేయాలన్నారు. తెలుగుదేశం, జనసేన పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులను సమన్వయపరచుకుని నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఏర్పాటైన కోరుకొండ, సీతానగరం మండలాల కమిటీ సభ్యులు భారీగా హాజరయ్యారు. అనంతరం నూతనంగా నియమితులైన మండల కమిటీ సభ్యులకు పూలదండలు వేసి ఘనంగా సత్కరించారు.
మా బలం ఇదే. ఒక మండలం తలుచుకుంటే ఐదు వేల మంది రోడ్డు మీదకి వస్తారు, మీరు సీట్ ఇవ్వకపోతే మేము అక్కడ పోటీ చేసి మరీ గెలుస్తాము అని చెప్పి దమ్మున్న, సామర్థ్యం ఉన్న, శక్తి ఉన్న మాటలు మనం చెప్పగలిగితేనే, నోటితో కాదు చేతలతో చూపిస్తేనే మనం అభివృద్ధి చెందుతాము. నలభై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పెద్ద ఆయన, మీరు నిలబడండి, పేరు పాపారావు గారు, బాలయోగి గారు.
బాలేగండి బాలే గారే.
అసలు నిజంగా అలాంటి కార్యకర్తలను చూస్తే నా వయసు అంత లేదు, ముప్పై తొమ్మిది నలభై సంవత్సరాలు, ఆయన నలభై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు. అలాంటి కార్యకర్తల్ని రేపొద్దున్న మనం సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్లుగా మనం చూడాలి. అది నా తాపత్రయం, నా ఆలోచన. మీరు అందరూ కూడా ఆలోచ మీరు కొంచెం పాజిటివ్గా ఆలోచించాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ ఇవాళ ప్రపంచాన్ని శాసించేటువంటి విధంగా ప్రపంచ నాయకుడిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఉన్నారు. నిన్నగాక మొన్న అమెరికా వెళ్తే మరి నరేంద్ర మోడీ గారు నుంచుంటే మాట్లాడడానికి వెనకాల కుర్చీ సర్దుతున్నారు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు. అంటే ఆ స్థాయికి గౌరవం మన దేశం పొందుతూ ఉంది ఇవాళ. అంతేకాదు, మన గత కొద్ది కాలం క్రితం వికసిత భారత్ సందర్భంగా అన్ని గ్రామాల్లో కూడా మనం సమావేశాలు నిర్వహించి ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళడానికి మనం ప్రయత్నం చేశాం. అంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా ఈ యొక్క అభివృద్ధిని సాధించింది, సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంది, భారతదేశాన్ని ఏ విధంగా మన గ్రామీణ సీమలు ఏ విధంగా అభివృద్ధి పథంలో ముందుకు నడుపుతున్నామో అది ప్రజలకి మనం వివరించడం జరిగింది. ఇవాళ మనం అధికారంలో ఉన్నాం, కేంద్రంలోనే కాదు రాష్ట్రంలో కూడా మనం అధికారంలో ఉన్నాం. భాగస్వామి పక్షంగా అయినా సరే మన పాత్ర చాలా గురుతరమైనటువంటి బాధ్యత మనకుంది. ఆ రకంగా మనం అధికారం మన దగ్గర ఉంది అనేటువంటి భావనతోటి, ఆ విశ్వాసంతో, ధైర్యంతో మనం ప్రజల్లోకి మరి ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం మనం ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. రాబోయేటువంటి రోజుల్లో మీ యొక్క మనం ప్రజల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు గ్రామాల్లో అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రజలకు అవసరమైన ప్రతి పనిని కూడా మనం తీసుకొని మన ప్రభుత్వం దగ్గరికి, రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం, మనం తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం కోసం మనం ఖచ్చితంగా పనిచేయాలి. ఆ విధంగా పార్టీని ముందుకి తీసుకెళ్ళడం కోసం మనందరం కంకణబద్ధం కావాలని కోరుతా ఉన్నాను. ఇవాళ మనం గత ఎన్నికల్లో రాజమండ్రిలో మనం చూసాం, మన మనందరం కూడా ఎన్నికల్లో పనిచేసాం. మరి ఒక బ్రహ్మాండమైన విజయం ద్వారా రాజమండ్రిలో మన రాష్ట్ర అధ్యక్షురాలు ఎన్టీ రామారావు గారు తనయ శ్రీమతి పురంధేశ్వరి గారు మన ఎంపీగా కూడా ఎన్నికవడం జరిగింది. అది మనందరికీ కూడా చాలా అదృష్టకరం. ఎందుకంటే మన దగ్గర అధికారం ఉంది. ఇవాళ మన దగ్గర ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని తీసుకొని మన ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని భారతీయ జనతా పార్టీ గత అటల్ బిహారీ వాజ్పేయి టైంలో కానీ ఇవాళ కానీ మనం అభివృద్ధిని చేస్తాము, అనేక ప్రాజెక్టులు మనం ఇక్కడికి ఇచ్చామనేటువంటి విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇవాళ కోరుకొండ ఈ గోకవరం ప్రాంతం అంటే ఒక పక్కన ఉండిపోయింది రాజమండ్రికి లేదా మెయిన్ రోడ్డుకి. అలాంటిది ఈ కోరుకొండ గోకవరం నుంచిగా మరి ఇవాళ నరేంద్ర మోడీ గారు మనకు ఒక నేషనల్ హైవే ఇచ్చారు. అది నిర్మాణం కూడా అవుతా ఉంది. ఇక్కడ కోరుకొండ గోకవరం ఇదంతా అయిపోయింది. విజయనగరం వరకు కూడా ఈ national highway five one six మరి ఈ యొక్క భారీ కార్యక్రమం మనం తీసుకోవడం జరిగింది. అంతకుముందు వాజ్పేయి టైంలో రాజానగరం ప్రాంతం నుంచి మరి ఒక నేషనల్ హైవే సిక్స్టీన్ అది మనం వాజ్పేయి హయాంలో మనం నిర్మాణం చేస్తడం జరిగింది. ఆ వాజ్పేయి టైంకి ముందు రాజానగరం ప్రాంతం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఈ హైవే నిర్మాణం అయిన తర్వాత ఏ రకంగా మారిపోయిందో మనం ఒకసారి ప్రజలకు గుర్తు చేయాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. అంతకు పూర్వం ఒక రకమైనటువంటి వెనుకబాటుతనం రాజానగరం మండలంలో మనం చూస్తూ ఉండేది. కానీ ఈరోజు ఇవాళ అనేక ఉపాధి అవకాశాలు, సుమారు ఒక పది ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి ఆ రాజానగరం ఏరియాలో, ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ పెరిగింది, అక్కడ స్థలాలకు విలువ పెరిగింది, భూములకు విలువ పెరిగింది, ఉపాధి అవకాశాలు వచ్చాయి. ఈ విధంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు రాజానగరం మండలంలో పెరిగింది. దానికి కారణం మనం ఇచ్చినటువంటి నేషనల్ హైవే. అదేవిధంగా ఇవాళ రా రేపు రాబోయేటువంటి కొద్ది రోజుల్లో ఈ యొక్క కోరుకొండ గోకవరం ప్రాంతం కూడా ఆ విధంగా అనేక అవకాశాలు, అభివృద్ధి అవకాశాలు ఇక్కడ మన ప్రాంతానికి కూడా రాబోతూ ఉన్నాయి. ఈ విషయాలు మనం తీసుకెళ్లాల్సిన, ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇంకొకటి, ఈ యొక్క గోకవరం ప్రాంతంలో మనం ఆయిల్ కంపెనీలు పెట్టాం వాజ్పేయి టైంలో. ఆ దాని మూలంగా ఆ గోకవరం ప్రాంతం కానీ మన కోరుకొండ ప్రాంతం కానీ అభివృద్ధి ఆ చుట్టుపక్కల పది గ్రామాల్లో బ్రహ్మాండమైన అభివృద్ధిని మనం సాధించడం జరిగింది. అదేవిధంగా మరి ఇవాళ పోలవరం ప్రాజెక్టు మనం నిర్మాణం చేస్తా ఉన్నాం. అది పురుషోత్తపట్నం దగ్గర పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే సీతానగరం మండలం సంబంధించి అంటే మన అసెంబ్లీకే చేర్చి ఈ పోలవరం ప్రాజెక్టు ఉన్నది. అంటే ఇవాళ సగర్వంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, ఇవాళ నరేంద్ర మోడీ గారు కానీ ఈ ప్రాంతానికి చేసినటువంటి ప్రాజెక్టులు, సేవలు ఇవాళ మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది. ఏ పార్టీ కానీ ఇంతకు ముందు ఈ ప్రాంతాల్లో ఎన్నికైనటువంటి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎవరు చేయనటువంటి, ఎవరు సాధించినటువంటి అభివృద్ధిని మనం ఈ ప్రాంతానికి అందించాం. మనకి ఇక్కడ ఒక ఎమ్మెల్యే లేరు. ఈ మధ్యన అంటే మనకు ఇప్పుడు ఎంపీ గారు వచ్చారు. కానీ ఇది మనకి ఇక్కడ అధికారం రాకపోయినా సరే, ప్రజలు మనల్ని ఇక్కడ ఎన్నుకోకపోయినా సరే, మనం ప్రజలకి ఇక్కడ సేవ చేస్తాం, ప్రజలకి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి ఫలాలు మనం అందించాం. రాబోయే రోజుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా అలాంటి ఫలితాలు మనం ఇక్కడ సాధించబోతున్నాం. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గ్రామంలో ఒక చిన్న రోడ్డు కావాలన్నా, గ్రామంలో ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తూ ఉంది. ఈ రకంగా మనం తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్క మాట నేను చెప్పి నేను విరమిస్తాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక సర్పంచ్గా ఎన్నుకోవాలంటే డబ్బు, ధనం, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావాలనేటువంటి ఆలోచన ఇవాళ ప్రజల్లో ఉంది, మనలో కూడా ఉంది. కానీ అవేమీ లేకుండా కూడా మరి ఘన విజయం సాధించినటువంటి సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఇక్కడ నిన్న కాక మొన్న, ఎప్పుడో నేను గతంలో చెప్పేది కాకుండా నిన్న కాక మొన్న గణేష్ గారు ఈ కోరుకొండలో మరి ఒక ఇండిపెండెంట్గా ఆయన విజయం సాధించడం జరిగింది సర్పంచ్గా. ఒక సాధారణ కార్యకర్త, ఒక సాధారణ ఆ వ్యక్తి మరి కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీని, తెలుగుదేశం పార్టీని కూడా ఓడించి ఆయన ఇక్కడ ప్రజల అభిమానం పొంది ఇక్కడ కోరుకొండలో సర్పంచ్గా ఎన్నికాడు. అంటే మనం ప్రజల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక సామాన్య కార్యకర్త అయినా సరే ప్రజలు గౌ గుర్తిస్తారు, గౌరవిస్తారు అనే దానికి ఇది ఒక ప్రబల నిదర్శనం. అంతకుముందు వాతాడి వీరవెంకటరావు గారు భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, కార్యకర్తగా ఈ యొక్క కోరుకొండలో మరి ఘన విజయం సాధించాడు సర్పంచ్గా. అప్పుడు కూడా తెలుగుదేశం ఉంది, అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, అధికారంలో ఉన్నాయి. వాటిని ఓడించి ఒక సామాన్య కార్యకర్త వాతాడి వీరవెంకటరావు అంటే ఈ ఊరు కూడా కాదు, అతను కొవ్వూరు నుంచి మకాం వచ్చాడు ఇక్కడ. ఈ ఇక్కడ వచ్చి ఒక సైకిల్ షాపు, రిపేర్ షాప్ పెట్టుకుని ఇక్కడ ప్రజల్లో మన్నన పొంది, ప్రజల అభిమానం పొంది సర్పంచ్గా పోటీ చేసి మన తరపున మరి ఇక్కడ విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా దొల్ల సూర్యనారాయణమూర్తి గోకవరం ప్రాంతంలో రంప ఎర్రంపాలెం అంటే ఇవాళ బీజేపీకి అంత శక్తి లేదు, మన కార్యకర్తలకు అంత శక్తి లేదు అనేటువంటి భావన మనలో ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు రాబోయే రోజుల్లో ఒక టార్గెట్గా మనం పనిచేద్దాం. ఈ కోరుకొండలో కానీ, సీతానగరంలో కానీ, గోక మన రాజేంద్రంలో కానీ ఈ మూడు మండలాల్లో కొన్ని విధాలుగా అంటే కొన్ని గ్రామాల్లో ఒక టార్గెటెడ్గా పెట్టుకొని మనం రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో విజయం సాధించే విధంగా, మన కార్యకర్తలు, మన నాయకులు విజయం సాధించే విధంగా, అది సర్పంచ్లుగా కానీ, వైస్ సర్పంచ్లుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ అనేక విధాలుగా మనం ప్రజల్లోకి వెళ్ళి పని తీసుకునేదానికి కృషి చేసేదానికి మీరు అందరూ కూడా ముందుంటారని నేను ఆశిస్తున్నాను. ఆ విధంగా ఈ రాబోయే ఈ యొక్క మండల అధ్యక్షులు ప్రధానమైనటువంటి బాధ్యత తీసుకొని మన కమిటీలందరూ కూడా నిర్మాణం చేసుకొని అందరితోటి అందరూ కలిసిగా గట్టిగా మనం ముందుకెళ్ళి ఈ యొక్క ప్రజల అభిమానం పొంది భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో కూడా అధికారంలోకి తీసుకురావడానికి మనం కంకణబద్ధమై ఉన్నామని మీ అందరి తరపున కూడా నేను జిల్లా అధ్యక్షుడి గారికి నేను ఆ మనవి చేస్తా ఉన్నాను. రాబోయేటువంటి రోజుల్లో అలాంటి ఒక కార్యక్రమాన్ని
భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే మన ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి ముఖ్య అతిథి మా కార్యక్రమానికి నడిపిన మన మండల అధ్యక్షులు సుధీర్ గారికి, ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా వచ్చిన నూతన జిల్లా అధ్యక్షులు శ్రీ పింకే నాగేంద్ర గారికి, అలాగే ఏపీఆర్ చౌదరి గారికి, గణపతి గారికి, రజనీ గారికి, దొరబాబు గారికి, వెంకన్న గారికి, మన లక్ష్మి గారికి, జయరామ్ గారికి, మన వెంకట వీరాంజనేయ గారికి, ఆంజనేయ స్వామి గారికి, అందరికీ పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒకసారి భారతీయ జనతా పార్టీ ఎంత ఉత్సాహంగా ఉన్నారన్నది పత్రికా సోదరులు కూడా ఒకసారి గమనిస్తారు. ఎందుకంటే గతంలో ఈ మండలాధ్యక్షులు పదవులు ఇవ్వాలంటే బతిమాలి, నేను పదకొండు సంవత్సరాలు దాటింది పార్టీలోకి వచ్చి, బతిమాలి బతిమాలి బాబు నువ్వు ఉండమ్మా, నేను సపోర్ట్ చేస్తాం, మేము చేస్తామని జిల్లా అధ్యక్షులుగా ఏపీఆర్ గారు కానీ, అక్కడ గతం అలా వీళ్ళందరూ కూడా సోమవీర్రాజు గారు కానీ, లేదంటే ఎక్కడైనా సరే కొంచెం నెతికి రా కొంచెం భారతీయ జనతా పార్టీ కొంచెం అవగాహన ఉన్నవాడిని ఏదోలా బతిమాలి పెట్టేవారు. కానీ నేడు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మోడీ గారు ప్ర ప్ర మన మూడోసారి హ్యాట్రిక్ కొట్టిన ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి పదవికే పోటీతత్వం వచ్చింది. ఇప్పుడు తలపట్టుకుంటున్నారు పెద్దలు, సీనియర్లు. ఏంటి మనం ఒకప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే యువరక్తాంతో నింపేద్దామండి, యువకులకి ఇద్దామని చెప్పి సీనియర్లకి ఎంతో ఆశీస్సులు ఉన్నా ఈవేళ వేదిక మీద ఉన్న మండల అధ్యక్షులు కానీ నూతన జిల్లా అధ్యక్షులు కానీ వయసులో అందరికంటే చిన్నవాళ్లే. కానీ ఈ పదవులకి చాలా పోటీగా ఉంది, అది మీకు నేను చెప్పలేను. కానీ పదవులు అయిపోయినాయి, అందరికీ పదవులు వస్తాయి. మీరు ముందుకు రండి, కొత్తగా ఎవరినైనా తీసుకురండి. ఏదో పదవి పార్టీలో ఖచ్చితంగా పార్టీ మారకుండా ఏదో పా ఈ పార్టీలో పదవి వేసేసుకుని రేపు పొద్దున పక్క పార్టీకి వెళ్ళిపోతారంటే రావద్దు, వాళ్ళని తీసుకురావద్దు. ఎవ్వరు లేకపోయినా మన ఐదుగురితో కూడా మీటింగ్ పెట్టుకున్న రోజులు ఉన్నాయి. సో మనకి జనబలం కాదు, పార్టీ మారకుండా మనకి ఎమ్మెల్యే ఉండరు. ఇప్పుడు అంటే అదృష్టం కొద్దీ ఎంపీ వచ్చారు, గతంలో కూడా కేంద్ర మంత్రి వచ్చారు ఇక్కడి నుంచి, అలాగే ఎమ్మెల్యే గారు గిరిజా నాయుడు గారు కూడా ఎంపీ అలాగే అయ్యారు, వస్తుంటారు. మన ఈ పునాది పార్టీ జెండా మోసిన ముప్పై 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 సంవత్సరాలు పెట్టున్న నికాసైన భారతీయ జనతా పార్టీ స్వార్థం లేని కార్యకర్తల వల్లే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళు నెగ్గారంటే ఆ భారతీయ జనతా పార్టీ కండువా వేసుకుని పార్టీ కోసం కష్టపడి మనస్తత్వం, పార్టీ నెగ్గినా నెగ్గకపోయినా, ఎమ్మెల్యే నెగ్గినా నెగ్గకపోయినా, ఎంఆర్ఓ ఆఫీసులో పోలీస్ స్టేషన్లో పనులు అయినా అవ్వకపోయినా పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి సీనియర్లు ఈవేళ మీలాంటి యువకులందరూ కూడా మళ్ళీ నరేంద్ర మోడీ గారి పేరుతో పేరు చెప్పి మళ్ళీ పార్టీలో వచ్చినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, పదవి రాలేదు అని ఎవరు నిరాశపడద్దు. వచ్చిన పదవిని సక్రమంగా మీ వ్యాపారం చేసుకుంటూ కొంత సమయం, అంటే రోజుకి మీరు వాకింగ్ వెళ్తారు, లేకపోతే ఏదో టీ తాగుతారు టీ తా వెళ్తారు, లేకపోతే ఫ్రెండ్స్తో సాయంకాలం పాటు రచ్చ కూర్చుంటానికి వెళ్తారు. అట్లాగే పార్టీ కార్యక్రమాలకి మీ ఊళ్ళో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఓ చిన్న ఫోటో తీసి నేను ఈ ఊర్లో ఇలాగ సమస్య ఉంది, దీని మీద నేను పోరాడానని చెప్పి మన ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ ఉన్నాయి. మనకి పనిచేసి జనం ఉన్నారు. ఒకప్పుడంటే మనకి పనులు అయ్యి కాదు, కానీ ఖచ్చితంగా మనం అధికారంలో ఉన్నా కూడా మళ్ళీ అధికార పార్టీ ఎమ్మెల్యేని కూడా ప్రశ్నించవలసి వస్తున్నాం మనం. మా వాడికి ఏం చేస్తలేదు, మా వాళ్ళు ఓటు వేయించారు మీకని. కేంద్ర ప్రభుత్వం పథకాలు ఉన్నాయి, ఆ పథకాల్లో మనకి సరైన రేషియో ప్రకారంగా మనకి ఇస్తలేదు. అన్ని పథకాలు కేంద్రాన్ని అంటున్నారు, కానీ కిందకు వచ్చినప్పటికీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాలు పదో పదిహేను తప్పిస్తే మళ్ళీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ కార్యకర్తలు ఎక్కించుకుని బీజేపీ అంటే వస్తా ఉంటారులే ఊరికి ఒకళ్ళు అన్నారు. కానీ నేను చెప్పాను వారికి, పెద్దలకు చెప్పా, ఊరికి ఒక్కడే ఉంటాడు, ఊర్లో వంద ఓట్లు జడగొట్టేస్తాడు, వాళ్ళతో పెట్టుకోవద్దు అని కూడా నేను హెచ్చరించాను ప్రధాన ప్రతిపక్షాలకి, పార్టీ వాళ్ళకి, గెలిచిన వాళ్ళకి కానీ గెలవని వాళ్ళకి కానీ కూడా చెప్తాం జరిగింది. ఇప్పుడు ఈ వేళ మనకి మండలానికి వంద మందితో కమిటీలు ఉన్నాయి. అంటే మూడు మండలాల్లోనూ ఎలా లెక్కేస్తున్నా మూడు వందల మంది ఉంటారు మనకి క్రియాశీలంగా. భారతీయ జనతా పార్టీ చిన్న పిలిపిస్తే వచ్చి వాళ్ళందరూ. నేనేమంటానంటే ఒక నియోజకవర్గంలో ఒక ఐదు వందల మంది కార్యకర్తలు ఉంటే అధికార పార్టీ కానీ, ప్రతిపక్షం కానీ, అధికారులు కానీ, ఎంఆర్ ఆఫీసులు కానీ, పోలీస్ స్టేషన్లో కానీ మన మన భారతీయ జనతా పార్టీ వాళ్ళు అంటే ఒక్కసారి వాళ్ళతో పెట్టుకోకూడదు, వాళ్ళు ఏదైనా అడిగితే చేసి పంపేద్దాం, పక్కన మోడీ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, మేడం పురంధేశ్వరి గారు ఉన్నారు అని చెప్పిన భయం అధికారులు కూడా కలగాలి. ఆ కలగాలి అంటే మీరు ఖచ్చితంగా ఆ సమస్య మీద వెళ్ళి ఎన్డీఏ కూటములతో దెబ్బలాడకుండా, జన సైనికులతోటి తెలుగుదేశం వాళ్ళతో గొడవలు పడకుండా మీరు వాళ్ళని కలిసిమెలిసి మీరు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. మేము ఎలాగ మాకు ఇలా చిన్న సమస్య వచ్చింది మా కార్యకర్తకి, మీరు కూడా రండి ఎంఆర్ ఆఫీస్కి, లేదా పోలీస్ స్టేషన్ రండి అని చెప్పి వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ రేపు రాబోయే స్థానిక ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీలు ఉన్నాయి. మీరు గ్రామాల్లో మీరు ఎక్కడికో అత్తమాను ఢిల్లీ రావద్దు, రాజమండ్రి రావద్దు, మీ నియోజకవర్గంలో మీ గ్రామంలో జనసేన, టీడీపీ, ఎన్డీఏ కూటమిలో ఏ కార్యక్రమాన్ని పిలిపించినా మీరు ఒక కండువా వేసుకుని వెళ్ళండి.
జిల్లా బీజేపీ అధ్యక్షులకి, అలాగే ఏపీఆర్ చౌదరి గారికి, నీరుకొండ వీరన్ చౌదరి గారికి, గణపతి గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాళ్ళ నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక్క మాట చెప్పదలుచుకుంటూ ఉన్నాను. కార్యవర్గం అంతటికి కూడా ఈ మూడు మండలాల్లో కూడా రాజానగరం నియోజకవర్గం మూడు మండలాలు కూడా మనకు మనకు పోటీ, మనకు ఎవరూ లేరు సాటి అనే విధంగా కూడా నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఈ కమిటీ అంతా కూడా ఇవాళ అంత ధీటుగా పనిచేయాలని కూడా విన్నవించుకుంటూ ఈ సందర్భంగా ఈ నూతన కమిటీని నేను పెద్దల యొక్క అనుమతితో ఉపా అధ్యక్షుడిగా అడపా సుధీర్ కుమార్, ఉపాధ్యక్షులుగా శ్రీమతి సామవేదం రమణి గారిని, అలాగే శ్రీమతి మర్రా వెన్నెల గారిని ఉపాధ్యక్షులుగాను, అలాగే లోవ ప్రసాద్ నర్సాపురం నుంచి కూడా వారిని కూడా ఉపాధ్యక్షులుగాను, ఆకులు వీరబాబు అలా ఇంకా ఆయన రాలేనట్టుంది, ఆకులు వీర సారీ ఆకులు వీరబాబు గారిని ఉపాధ్యక్షులుగాను, అలాగే కేశంశెట్టి వరప్రసాద్ గారు ఉపాధ్యక్షులుగాను, అలాగే ప్రధాన కార్యదర్శిగా చెర్ల రాధాకృష్ణ గారిని, అలాగే సత్యరాజు సుబ్రహ్మణ్యం గారిని, ఆయనకు నన్ను తర్వాత కార్యదర్శిగా బీసెట్టి సత్యనారాయణ గారిని, అలాగే కొప్పన నాగలక్ష్మి గారిని, అలాగే దారా డేవిడ్ గారిని, అలాగే మేడిశెట్టి సాయి గారిని, చింతల కన్నారావు గారిని, అలాగే కోశాధికారిగా బండారు సన్యాసరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. మీరందరూ కూడా సమయం కేటాయించి పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ సభను జయప్రదం చేసిన మీ అందరికీ కూడా ఇంకొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సీతన.